సెప్టెంబర్ 10, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్యమైన విషయాలతో పాటు అమృత కాలం, దుర్ముహుర్తం సమయాలను కూడా తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం తిథి, తదియ మధ్యాహ్నం తెల్లవారుజాము 3:38 వరకు తర్వాత చవితి నక్షత్రం, రేవతి సాయంత్రం తెల్లవారుజాము 4:03 వరకు తర్వాత అశ్విని యోగం, వృద్ధి రాత్రి ఉదయం 8:27 వరకు కరణం, విష్టి మధ్యాహ్నం తెల్లవారుజాము 3:38 వరకు భవ రాత్రి అర్ధరాత్రి 2:11 వరకు అమృతకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి 2:10 నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము 3:18 వరకు వర్జ్యం, తెల్లవారుజామున తెల్లవారుజాము 5:05 నుంచి ఉదయం 6:33 వరకు దుర్ముహుర్తం, ఉదయం ఉదయం 11:48 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:37 వరకు రాహుకాలం, మధ్యాహ్నం 12:13 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:44 వరకు యమగండం, ఉదయం ఉదయం 7:38 నుంచి ఉదయం 9:10 వరకు. ఈ పంచాంగ వివరాలు మీ రోజును సక్రమంగా ప్లాన్ చేసుకోవడానికి సహాయపడతాయి. శుభ, అశుభ సమయాలను గమనించి మీ కార్యక్రమాలను నిర్వహించండి.